లేఖనముల ప్రకారం, వాక్య ప్రకారంగా, లేఖనముల ప్రకారంగా క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. యేసు ప్రభు మన కోసం చచ్చిపోయాడని ఏం చూపించాలి చెప్పండి? లేఖనాలు చూపించాలా? చాలా మంది ఇతర దేవుళ్ళు, ఇతర గ్రంథాల్లోకి వెళ్ళిపోయి ఏమండి ఏదో ఒక పద్యం పట్టుకొని ఏమండి వాళ్ళవి ఇవన్నీని ఏమండి వాళ్ళ పద్యాలు వాళ్ళవి, వాళ్ళ రాతలు వాళ్ళవి, గ్రంథాలు వాళ్ళవి. వాళ్ళ గ్రంథాల్లోనికి వెళ్ళి ఇదిగో యేసు ప్రభు గురించి ఇక్కడ ఉంది, ఈ గ్రంథంలో ఉంది. యేసు ప్రభు కోసం ఆ గ్రంథాలు ఉంటే అయితే నమ్ము, ఇలా గ్రంథాన్ని నమ్ము, ఇంకెందుకు మరి? మరి ఆ గ్రంథంలో ఉంది కదా, ఆ గ్రంథంలో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఇదొక్కటే యేసు ప్రభుదట, మిగిలినవన్నీ యేసు ప్రభు కాదట. అంటే నీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అది మార్చేసుకుంటావా? ఏమండి? ఎక్కడో ఇతర దేవుళ్ళ గ్రంథాలలో ఉన్న ఒక్క మాట తీసుకొని తద్రక్తం బలిదానం అని ఏదో ఒక శ్లోకాన్ని చెప్పి మేం కూడా చెప్పేస్తున్నాం సువార్త, వాళ్ళందరినీ మార్చేస్తున్నాం. యేసు ప్రభును నమ్మించడానికి ఇతర గ్రంథాలలోనికి వెళ్ళి వాళ్ళు శ్లోకాలు చెప్పవలసిన అవసరం లేదు. నేను మీకు అప్పగించినది ఏదని చెప్తున్నాడు పౌలు? ఇతర గ్రంథాల లేఖనములు అంటే బైబిల్. లేఖనము అంటే బైబిల్. కొంతమంది పిచ్చోళ్ళు అంటారు బైబిల్ అన్నమాట బైబిల్లో ఉందా? ఎందుకు లేదు? లేఖనం అంటేనే బైబిల్ రా. లేఖనం అంటేనే పుస్తకములు అని అర్థం. ఏమండి? లేఖనం అంటే బైబిల్. లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల కొరకు మృతి పొందిన చచ్చిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ఆ లేఖనముల ప్రకారంగానే మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఇది సువార్త, లేఖనముల ప్రకారమైన సువార్త. మరి ఈ సువార్త చెప్పకుండా నువ్వేం సువార్త చెప్తున్నావు? దొంగ సువార్త, భిన్న. ఏయ్ మాట్లాడకండి, ఎందుకు మాట్లాడుతున్నారు మీరు? మోకాళ్ళు ఏం చేస్తారు మిమ్మల్ని? ఏమండి ఏ సువార్త వీళ్ళు చెప్తారు చూడండి, భిన్నమైన సువార్త అంటారు దాన్ని. ఈ భిన్నమైన సువార్తను మేమైనా పరలోకం నుంచి ఒక దూత చెప్పినా సరే శాపగ్రస్తుడగునుగాక అని అన్నాడు పౌలు. గలతీ పత్రిక మొదటి అధ్యాయం 6, 7, 8, 9 వచనాలు చదవండి. ఏది పడితే అది సువార్త. నీ నోటుకొచ్చిందల్లా వాగేసి ఏది పడితే అది వాక్యం చెప్పేసి సువార్త చెప్పేశానని అంటావా? సువార్త చెప్పినందుకు మమ్మల్ని బాగా కర్రలతో తన్నారండి. మరి తన్నరా? వాళ్ళ దేవుళ్ళ కోసం మాట్లాడితే నిన్ను చితక్కొట్టరు. ఏమండి నీకేం పని అయ్యా వాళ్ళ దేవి దేవతల కోసం మాట్లాడడానికి? సువార్త కోసం తన్నులు తిన్నారు వీళ్ళు మొదటి శతాబ్దపు అపోస్తలులు. ఏమండి యేసు ప్రభు సిలువేయబడింది తన సువార్త కోసం, తను చెప్పిన మాటల కోసం. ఏ దేవుళ్ళ కోసం చెప్పాడు ఆయన? ఏమండి ఏ దేవుళ్ళ గురించి సువార్తలు విమర్శించారు చెప్పండి ఆయన? లేదే.